Pedakurapadu voter మహాశయులందరికీ నా నమస్కారములు. నా పేరు గౌతుకట్ల అంకమ్మరావు యాదవ్. నేను పెదకూరపాడు ఇండిపెండెంట్ ఎమ్మెల్యేగా పోటీ చేశాను. నా గుర్తు అగ్గిపెట్టె. నా యొక్క సీరియల్ నెంబరు ఓటర్ నమూనా బ్యాలెట్లో ఇదిగో సీరియల్ నెంబరు 7, నా యొక్క ఫోటో ఉంటుంది. అలాగే ఇదో నా యొక్క అగ్గిపెట్టె గుర్తుంటుంది. ప్రజలందరికీ నేను తెలియజేసిన ఏమనగా, నేను ఈ ఎలక్షన్స్లో మందు, బిర్యానీ, అలాగే 2000 రూపాయలు డబ్బులు ఇవ్వలేను. కానీ నేను ఒక మంచి సమాజాన్ని నిర్మించాలనుకుంటున్నాను. కావున ఓటర్ మహాశయులందరూ మీ యొక్క అమూల్యమైన ఓటు వేసే ముందులు మా యొక్క యువకులని, నాలాంటి యువకులు రాబోయే రోజుల్లో అసెంబ్లీలో మాట్లాడాలన్నా ఒక అవకాశం కావాలి అనే ఉద్దేశంతో మేము నామినేషన్ వేశాము. కావున దయచేసి ప్రజలు, ఇన్నాళ్ళు మీరు చూశారు, ఎవరైతే మీకు ఓట్లప్పుడు మందు, బిర్యానీ, అలాగే డబ్బులు ఇస్తున్నారు. అయినప్పటికీ 76 సంవత్సరాల నుంచి మన పెద్దకూరపాడులో ఎలాంటి అభివృద్ధి జరగలేదు. దయచేసి ప్రజలు ఆలోచించి మీ యొక్క అమూల్యమైన ఓటు వేయండి. మాలాంటి యువకులు కూడా సామాన్యులు, మీరు, మేము, మనమందరూ లోంచి ఒక్కళ్ళైనా అసెంబ్లీకి పోవాలని అనుకుంటున్నాం. దయచేసి గమనించగలరని, మీ యొక్క అమూల్యమైన ఓటును మా యొక్క అగ్గిపెట్టె గుర్తుమైన వేయాలని నేను కోరుకుంటున్నాను. జై హింద్.